భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరుగుతున్న 3 టీ20 మ్యాచ్ల సిరీస్లో మొదటి మ్యాచ్ భారత జట్టు అత్యద్భుతంగా గెలిచింది. శ్రీలంక జట్టును ఒంటి చేత్తో మట్టి కరిపించింది. దీనిపైన శ్రీలంక జట్టు మాజీ దిగ్గజాలు కొంతమంది షాకింగ్ కామెంట్స్ చేశారు. అయితే ఆ జట్టు మాజీ ఫాస్ట్ బౌలర్ అయిన మలింగ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మ్యాచ్లో అందరూ కూడా బ్యాట్స్మెన్స్ అయిన సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. కానీ మా శ్రీలంక జట్టు ఆటగాళ్ళని పూర్తిగా కట్టడి చేయడంలో అక్షర్ పటేల్ చాలా అద్భుతంగా రాణించాడు. ఒకానొక దశలో మా జట్టు గెలుస్తుంది అనుకునే టైంకి కీలకమైన ఆటగాళ్ళని క్లీన్ బౌల్ చేయడంతో ఇక అక్షర్ పటేల్ గేమ్ చేంజర్గా మారాడు. అయితే అక్షర్ పటేల్ ఈ మ్యాచ్లోనే కాదు, చాలా సందర్భాలలో మ్యాచ్ని మలుపు తిప్పడంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. బహుశా అతనికి రావాల్సిన గుర్తింపు రాకపోయినప్పటికీ కూడా అతను ఒక గేమ్ చేంజర్ అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత కుమార్ సంగక్కర మాట్లాడుతూ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్సీలో జట్టు చాలా అద్భుతంగా రాణించింది. కెప్టెన్గా తనకి ఇదే మొదటి మ్యాచ్ అని చెప్పొచ్చు. గతంలో తను తాత్కాలిక కెప్టెన్గా కూడా ఎప్పుడూ చేసిన దాఖలాలు లేవు. అయినా కూడా శ్రీలంక జట్టును చాలా అద్భుతంగా కట్టడి చేశారు. ఇక శ్రీలంక జట్టులో ఉన్న అతిపెద్ద లోపం ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా బ్యాటింగ్ అనే చెప్పుకోవాలి. ఇక బౌలింగ్లో కూడా సూర్యకుమార్ యాదవ్ చాలా అద్భుతంగా ఏ సమయంలో ఏ ఆటగాడికి బంతినివ్వాలో చక్కగా తెలుసుకున్నాడు. ఈ రకంగా రాణించినట్టయితే భారత జట్టు తన కెప్టెన్సీలో చాలా ముందుకు వెళ్తుంది అంటూ పేర్కొన్నాడు.